హాయ్ ఫ్రెండ్స్, మా అన్నయ్య గారి బాబుది పెళ్ళి అనమాట. పెళ్లి సందడి వీడియో అంతా అండి. నేను వెళ్ళే టైంలోని సంగీత్ ఫంక్షన్ అవుతుంది. దడ్డమ్మ గారు చూడండి ఎంత బాగా మా పెద్దమ్మ గారు డ్యాన్స్ వేశారు. పెళ్ళి నేను కొంచెం లేటుగా వెళ్ళినా కానీ వెళ్ళిన వెంటనే ఈ సందడి ఉండగానే చాలా హ్యాపీ అనిపించింది. వెళ్ళిన వెంటనే అయ్ బేబీ వచ్చింది, యూట్యూబ్ బేబీ వచ్చింది, రా రా డ్యాన్స్ వేయని చెప్పి అందరూ సరదాగా అన్నారన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది అందరూ డైలాగులు చెప్తూ. పెళ్ళిలోని సాకి కంచాల గురించి కూడా నేను చెప్తానండి. అది సాకి కంచాలు ఎలాగని, తాళిబొట్టు తీసుకురావడం, ఇవన్నీ కూడా వివరంగా పెళ్లి వీడియోలో ఉంటాయండి ఫ్రెండ్స్. పెళ్ళికి నేను వెళ్ళడమే లేటు, వెళ్ళిన వెంటనే ఇంకో వింత అండి, పెళ్ళికి వెళ్ళి సినిమాకి వెళ్ళాం. అందరూ నాకు ఏడిపిస్తున్నారు, హాయ్ ఫ్రెండ్స్ మేము సినిమాకి వెళ్తున్నాం ఫ్రెండ్స్ అని మా మేనల్లుడు ఏడిపిస్తున్నాడు అనమాట. సినిమా వీడియో పెడితే బాగోదని నేను వీడియో తీశాను కానీ అప్లోడ్ చేయట్లేదు సినిమా బయట వరకును. సాకి కంచాలు చెప్పాను కదా, ఇవే ఫ్రెండ్స్. ఇలా వంటలన్నీ రెడీ చేస్తున్నాం. తెల్లపిండి కూర, 4-5 కూరలు అనమాట. పెండలం కూర, వంకాయ కూర, బంగాళదుంప కూర, అరటికాయ కూర, పప్పు, అన్నం. సాకి కంచం అని అది ఇత్తడితోని ఉంటుంది అనమాట. ఇది కింద అంతా దడ్డమ్మ గారి ఇల్లు, కింద ప్లేస్ ఇది. ముగ్గులు అవి చాలా బాగా పెట్టిందని తను. అంటే మాకు నెలగంట ముగ్గులు ఇలా ఉంటాయి ఈయనతోని. ఇవన్నీ ఆల్రెడీ మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేయడం వల్ల చాలా వరకు తెలిసే ఉంటాయి. ఇల్లు అండి 3 అంతస్తులు, అందరిది సేమ్ ఒకేలా ఉంటాయి. ఇలా లిఫ్ట్ ఉంటుంది, ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ లిఫ్ట్ ఉంటుంది. ఇది ఒక ఫ్లోర్ మీకు చూపిస్తున్నాను. ఇది అయితే ఎలాగైతే మోడల్ ఉందో అలాగే అన్ని ఫ్లోర్లు కూడా ఉంటాయి. మిగతా 3 కూడా, నాలుగోది కూడా పైన వేశారు. ఇది మా పెద్దన్నయ్య ఇల్లు అనమాట. పెద్దన్నయ్యకి ఇద్దరు మగపిల్లలు, ముగ్గురు మగపిల్లలు, ఒక బాబుకి పెళ్ళి అవుతుంది, పెద్ద బాబుకి, మా మేనల్లుడు అనమాట. వాళ్ళ ఇల్లు అండి. మా వదిన గారు చూడండి చక్కగా అమ్మవారిని రెడీ చేశారు. అలాగే ఇవే అండి సాకి కంచాలు చెప్పాను కదా మీకు, ఇత్తడివి కంచువి అనమాట. ఇలా అన్ని కూరలు గుమ్మగుమ్మలాడుతూ ఈ కూరలన్నీ కూడా ఈ సాకి కంచాలని ఆ కంచాలు రెండు సర్దుతారండి. అవి సర్ది దేవుడి దగ్గర మడపలు వేసి ఉంచుతారు. ఇలా మీకు కొన్ని ఫొటోస్ చూపిస్తానండి. మా తాతయ్య గారు, మా పెదనాన్నగారు ఇద్దరూ లేరండి. ఇలా 3 బెడ్రూమ్స్ అనమాట. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటండి. ఇది ఒక రూము. అలా 3 బెడ్రూమ్స్, ఒక హాలు, ఓపెన్ వంటగది. వంటగది ఓపెన్గా ఉంటుంది. ఇదిగోండి, ఇదంతా వంటగది అనమాట, ఓపెన్ కిచెన్. ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. అలాగే అన్ని ఫ్లోర్లు కూడా సేమ్ డిజైన్తో ఉంటాయి.
ఇదిగోండి మా మేనత్త గారు, మా పిన్ని వీళ్ళందరూ కలిసి దేవుడి దగ్గర అది ఆ సాకి కంచాలని అన్నీ పెట్టి ముందు దేవుడికి ఆకు వేసి అవన్నీ రెడీ చేసి సాకి కంచాలు కూడా రెడీ చేస్తారు. అన్నం పప్పు వేసి ఏంటది చోడిపిండితోని సరిపిళ్ళండి, సరిపిల్లి చేస్తారు చోడిపిండితోని. అదే రాగి పిండి అంటాం కదా దాంతోని. అలాగే కూరలు అన్నీ కూడా రెండు సమానంగా సర్ది ఈ సాకి కంచాలు ఏంటంటే ఇంటి పేరు అంటే పాలోలు అంటారు, పాలరికం వాళ్ళకి ఇస్తారన్నమాట. రెండు ఇస్తారు, రెండు రెండు అన్నమాట అలా ఇస్తారు. అవి ఆకు మూసి పట్టుకొని వెళ్తారు. ఇదిగోండి నేను వీడియో తీసుకోవడం కోసం అని చెప్పి మా పిన్నిలు ఇలా నాకు చేపిస్తున్నారు. ఇలా పట్టుకొని వెళ్ళాలండి. అవి ఆకు మూసేసి పెళ్ళికొడుకు అది చూడకుండా అలా తీసుకొని వెళ్తారన్నమాట సాకు కంచాలు. అవి పాలోళ్ళకి ఇస్తారన్నమాట. వాళ్ళు వాళ్ళు భోంచేయాలి. అవి వెళ్ళేటప్పుడు ఎదురు వస్తున్నారు మా పిన్ని, మంచి ఎదురు ఉండాలని చెప్పి అవి పట్టుకొని వెళ్ళి అక్కడ భోంచేస్తారన్నమాట. వాళ్ళ భోజనం సరిపడగా కూరలు అన్నీ ఇస్తామన్నమాట ఆ సాకు కంచాలు. ఇదిగోండి మా పిన్నిలు మా మేనత్త అందరూ పట్టుకొని వెళ్తున్నారు. ఇదే అండి సాకి కంచాలంటే అలా ఇస్తారు. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.